కార్ ఆసుపత్రి వద్దకు కేంద్ర బలగాలు చేరుకున్నాయి. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సీనియర్ అధికారి నేతృత్వంలోని సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ బృందం ఆసుపత్రి వద్దకు చేరుకుంది. భద్రతా ఏర్పాట్లపై స్థానిక పోలీసులు, ఆసుపత్రి వర్గాలతో CISF సీనియర్ అధికారి మాట్లాడి వివరాలను తెలుసుకున్నారు. గత బుధవారం రాత్రి కొందరు దుండగులు ఆర్జీకార్ ఆసుపత్రిలో విధ్వంసం సృష్టించారు. శాంతియుతంగా సాగుతున్న నిరసనలు హింసాత్మకంగా మారుతాయని అంచనా వేయలేదని, ముందు జాగ్రత్తలు తీసుకోవడంలో విఫలమయ్యామని పోలీసులు సైతం అంగీకరించారు. కాగా ఈ కేసుని సుమోటోగా స్వీకరించి విచారిస్తున్న దేశ అత్యున్నత న్యాయస్థానం హింసాత్మక ఘటనలపైన స్పందించింది. ఆసుపత్రి ప్రాంగణంలో విధ్వంసం జరగకుండా నియంత్రించేలా ప్రభుత్వం ఎందుకు సిద్ధంగా లేదో అర్థం కావడం లేదని, ఆగస్టు పదిహేను తర్వాత చాలామంది వైద్యులు క్యాంపస్ను విడిచి వెళ్లిపోయారని, అక్కడ సురక్షిత వాతావరణం కల్పించాల్సిన అవసరం ఉందని సీజేఐ నేతృత్వంలోని ధర్మాసనం అభిప్రాయపడింది. దీనిపై సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా స్పందిస్తూ కేంద్ర బలగాలు ఆసుపత్రి వద్ద రక్షణ కల్పిస్తాయని చెప్పడంతో ఆసుపత్రి వద్దకు కేంద్ర బలగాల్ని పంపాలంటూ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో CISF బలగాలు ఆసుపత్రి వద్దకు చేరుకున్నాయి.
We have come for some job here, assignment. Please let us do our job. Let us finish our job. Then whatever you want to know, our, our senior officers will brief you.
Are you going to take over from today?
See, I'm, I'm, I'm not supposed, I'm not, you know, uh, I'm doing my job which has been mandated by higher authority. So let me do our job. Whatever input you require, it will be given to you once we do our job. Thank you. See, I, I cannot, I cannot say anything.
Did you meet the hospital authorities now?
I, I cannot see any, uh, say anything at this point of time, number one. Number two, please do not disturb us. I know you are doing your job. We, let me do my job. Thereafter, you will get all the information.